అర్థం చేసుకునేదానికి ఆ ఊరిలో రావాలంటే పది మంది వచ్చినారా, నూరు మంది వచ్చినారా, యాభై మంది వచ్చినారా, దాన్ని బట్టి మనం మూడు ఓట్లు నాలుగు ఓట్లు వేసుకుంటాం. యాభై మంది వచ్చినారు, ఓహో నాలుగు ఓట్లు. బయటికి ఎంతమంది వస్తారు దాన్ని బట్టి. ఇప్పుడు వైఎస్ఆర్కు కావాలంటే ఎంతమంది జనమైనా పోతారు, మనకు రావాలంటే అంత ఇంత భయం లేనివాడు పూర్తిగా బయటపడినాడు వచ్చేది. మాతో పాటు ఇంకా ఒకరు ఇద్దరు వస్తారని మేము మా ఆలోచన, అంతేగాని ఇది భయం పోగొట్టేదానికి. ఇప్పుడు మీరు ఇటుకు వచ్చినారంటే మీకు భయం లేదు, కానీ మీతో పాటు రావాలంటే కొంచెం భయపడతారు, కేసులు ఉన్నాయంటారు. ఇవ్వండి. ఇప్పుడే మనవాడు ఇప్పుడే వచ్చినాడు, ఎస్సీ కేసు పెట్టినారు, ఇప్పుడే వేరే బండి ఎవరు, అందుకే నేను లెటర్లు రాస్తాను అందరికి ఎస్పీ గారి నుంచి, ఏం రారు ఏమి, అదొక ధిక్కారం. ఎందుకు భయపడాలి? వాళ్ళని పిలిచండి, సరితూగేమని అవతలను పిలిస్తే మేము పోతాము. కలెక్టర్ కూడా పెట్టమనమ్మా, భయపడాల్సిన పని లేదు. పోలీసులు నిన్న కూడా ఇసుక దోపుతాంటే పోయింటి ఎల్లనూరుకి, కానీ పోకపోతే రాత్రి అన్ని ఎత్తి పంపించినారు. ఎవరు ఎక్కడ పర్మిషన్ లేదు. అందుకని దయచేసి చూడండి ఎట్లా అనేది. వాళ్ళేదో చాలా జోరుగా చేసినారు అనేది కాదు. ఇక్కడ ఎట్లా అంటే ఇంకోటి, మన ఇదంతా రైతాంగం, అందువల్ల ఏదో వాళ్ళు ఊ చేసినారు మనం ఊ అని చేయాల్సిన పనిలే. వచ్చే వాళ్ళని బాగా కలెక్ట్ చేయండి అంతే. చూపించాలన్నమాట చేపియద్దండి, వచ్చే వాళ్ళనమాట అందరిని పిలుచుకొని రండి. అర్థమైందే?
మన సిస్టమ్ వేరే, మనకు అంతో ఇంతో పప్పూరు వీడి ఊరే, వాళ్ళు వీళ్ళు అందరు ఉన్నారు కదా. పెద్ద పప్పూరులో అంతా వేరే, యా ఊరికి పోయినా రైతులే. కానీ నాకు తెలిసి నేను ఎందుకు బాగా తిరిగినా కాబట్టి ప్రతి ఒక్కరు నిన్న చిమ్లా చిమ్లాపల్లి కమ్యూనిస్టుల ఊరు వేమనపాడులో అంతకుముందు పోయి వచ్చినా కదా, నేను అందరూ వచ్చినారు. ఏం తెలియదు, ఏం ఎందుకు రాకూడదు అంటే, ఏం ఎందుకు రాకూడదు అంటే నేను వద్దలేదు, మీరు కూడా అంటే మీరు కూడా అట్లా అందరం మనం జరుపుకునేది బాగా జరుపుకుందాం. ఎలా జరుపుకోవాలనే చూడండి. ఇవంతా మీకు ఇప్పుడు ఇవన్నీ సెల్లో పెట్టమను వచ్చినాయి అందరికీ. ఎంత బాధాకరమైందంటే నిన్న తిరుగుతా అంటే ఒక ఊర్లో గంజిగంటపల్లి పోయినా ఆడోళ్ళు వచ్చి పట్టుకున్నారు నన్ను, నాయనా ఇరవై రెండు రోజులు నా నీళ్ళు రాకాని. మళ్ళీ ఉండే ఎలక్ట్రీషియన్ మళ్ళీ ఏదో చూడబోపంటే స్టార్టర్ పట్టుకుంది, అదే బ్లేడ్లు పట్టుకున్నారా, బ్లేడ్లు పట్టుకున్నాయి, నీళ్లు లే. పామిడి పంపించిన అప్పుడే వాడు అట్లే కారు వేసుకొని పామిడి దగ్గర గంజిగుంటపల్లి పక్కనే నూట యాభై రూపాయలు ఖర్చు అయింది. ఎట్లా మీరందరూ ఎందుకు పట్టించుకోరు? యాది పట్టించుకోరు ఊర్లో. ఆ ఊర్లో అయితే అదేదరా హరివన్ ఊరు కొండూరులో ట్యాంక్ వేసినారు, అన్నీ వేసినారు, పైప్ లైన్ పోతుంది. ఎందుకు పట్టించుకోరు మీరు? నాకు అర్థం కాదు. రెండో రోజుకి నేను రెడీ చేపించి నీళ్ళు వచ్చేటట్టు చేసి వచ్చింది. ఏది ఖర్చు కాదు నాకే. మరి ఒక పైప్ బెండ్ వేసేదానికి అవి కూడా ఎట్లా మీరు, నాకు అర్థమే కాదు. ఎందుకు ఇట్లా తయారవుతున్నారు? అసలు నేను వేసిపోయిన లైన్లన్నీ లేవు. నేను అసలు రోజు నాకు పొద్దున్న ఏడు గంటలకు నాకు మెసేజ్ వస్తాడు ఇంజనీర్లు, ఈ ఊరికి నీళ్ళు పోయినా ఈ ఊరికి నీళ్ళు పోలేదని. చేయండి, ఎందుకు అర్థం కాదు మీరు. లేదా రాజకీయం వద్దనుకోండి, ప్రజలతో ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తానా, మీరు నిజం చెప్తానా, నిజం చెప్తానా. రేపు సర్పంచ్ నిలబడేవాడు రోజంతా పోతే నన్ను అన్నా ఇడా పోతుంది నీ రా అంట. నేను ఒకరోజే కదా, ఆ నిమిషమే కదా, రోజు సంవత్సరం కూడా ఎట్లున్నారు జనం. ఎందుకు పట్టించుకోడు, ఎందుకు పట్టించుకోడు? ఆడపిల్లలకు నీళ్లు ముఖ్యం. మనం ఒక్కరన్నా నీళ్ళు మోస్తున్నామా? యాడ నుంచి వస్తాయని తెలుసా? ఊరికి తెలిసింటది. పొద్దున్న లేస్తాను ఏమంటే మా ఇంట్లో అన్ని ట్యాపులు గీపులు అన్నీ ఉన్నాయి, షవర్ ఉంది, హ్యాండ్ షవర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఓహో ఉమా నీళ్ళు తప్పుతావా?
కూర్చోండి, ఏమో నీళ్ళు ఇస్తావా తాగేదానికి? ఏంది పట్టించుకోండి పల్లెలు, రోంత మార్పు చాలా ఉంది. ఇదే లాస్ట్ ఎలక్షన్, ప్రమాణంగా చెప్తానా అందరికీ, ఎవరు ఓటు అడగరు, పనిచేసిన నా కొడుకు ఓటేస్తారు. నిన్న కూడా మూడు రోజుల కింద మో ప్రైమ్ మినిస్టర్ ఏమిచ్చిన స్టేట్మెంట్ ఎవరు ఎవరు చదివినారు? బాగా వచ్చింది, ప్రజల్లోకి పోండి, పల్లెలు పట్టించుకోండి అమ్మా దయచేసి, నీళ్ళు ఒకటి పట్టించుకోండి, ఆ కాలువ మరి నీ పరిస్థితుల్లో ఏంటి?